హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను సిక్స్ కల్లా లేచానండి. లేచిన వెంటనే బయట అయితే ఊడ్చుకుని ముగ్గు అయితే పెట్టుకున్నాను. చూడండి ముగ్గు అయితే ఎంత బాగుందో. తర్వాత దేవుడి దగ్గర నీట్గా చేసుకున్నానండి. తర్వాత దీపం అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టిన తర్వాత అలాగే తులసి కోట దగ్గర కూడా పెట్టేసుకున్నానండి. ప్రతిరోజు అయితే మా ఇంట్లో దీపం అయితే ఉంటుందండి, నిత్య దీపం పెట్టుకుంటాం అనమాట. తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వచ్చిన తర్వాత మా పిల్లలు అయితే ఈరోజు చిన్న చిట్టి బజ్జీలు వేయమన్నారండి. దానికోసం అయితే నేను పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మా వారికి అయితే టీ అయితే పెడుతున్నానండి. ఈరోజు ఆయనకైతే డ్యూటీ బీ షిఫ్ట్ అండి, మధ్యాహ్నం నుంచి వెళ్తారనమాట. అందుకనే నేను సిక్స్ కల్లా లేచాను ఈరోజైతే. ఆ పిండిలోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత బియ్యం అయితే కడిగేసి కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ఇక్కడైతే మా పిల్లల కోసం పప్పు టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. వాటిని అయితే పప్పు కడిగేసి టమాటాలు కూడా కడిగేసి ముక్కలు కోసి కుక్కర్లో అయితే పెట్టేస్తానండి. ఈరోజు అయితే మా పాపకి స్కూల్ అయితే ఉందండి, ఎగ్జామ్ కదా. మా వారు దింపుతాకైతే వెళ్తున్నారనమాట. అందుకని వాళ్ళ కోసం మార్నింగ్ హడావుడి హడావుడిగా అయిపోతుంది. ఇక్కడైతే ఓ పక్కన కుక్కర్లో పప్పు అయితే పెట్టేసానండి, రైస్ అయిపోయింది. ఈ పక్కన అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. బేకింగ్ సోడా లేదండి, దానివల్ల అయితే కొంచెం క్రిస్పీగా అయితే వచ్చినాయి కానీ రౌండ్గా అయితే రాలేదనమాట అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మా పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని మరీ వేయించుకున్నారు. ఇక్కడైతే మా మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడండి లంచ్ చేసేసి. ఆడికి మధ్యాహ్నం నుంచి అనమాట మా వారు తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళు అలా వెళ్ళిన తర్వాత బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నానండి. ఎన్ని బట్టలు ఉన్నాయో చూసారా, అవన్నీ అయితే మడత వేసుకుంటున్నానండి. నీట్గా మడత అయితే పెట్టుకుంటున్నాను. మనం ఇంటిని శుభ్రం చేసుకునే దాంట్లోనే ఉంటుందండి, వదిలేసుకుంటే వదిలేసినట్టే ఉంటుంది అనమాట. ఇక్కడైతే బట్టలు అయిపోయినాయి కదండి. ఇక్కడైతే ఒక జాతర అయితే జరిగిందండి. ఆ వీడియో క్లిప్ అయితే సరదాగా యాడ్ చేస్తున్నాను, మీరందరూ కూడా కొంచెం చూడాలనే ఉద్దేశంతో.
ఇది ఈస్ట్ గోదావరిలో కా హైదరాబాద్లో జరిగిన కాటమైనమ్మ జాతర అండి. చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. మిగతా వీడియో అయితే రేపు మార్నింగ్ అయితే పెడతానండి, చూడండి. సరదాగా మీరు కూడా చూస్తారు అనేసి చెప్తాను. Thank you for watching my channel. Bye అండి.